మళ్లీ సీఎంగా వైఎస్ జగన్ ను చేసుకుందాం: మాజీ పార్లమెంట్ సభ్యులు మేకపాటి. ఓటు అడిగే నైతిక హక్కు వైఎస్ఆర్సీపీదే. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందించి సంక్షేమ పాలన సాగించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకుందామని నెల్లూరు పార్లమెంట్ మాజీ సభ్యులు మేకపాటి రాజమోహన్ రెడ్డి అన్నారు. మర్రిపాడు మండలం చిలకపాడు, శెట్టి సముద్రం గ్రామాలలో ప్రజలతో రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలతో ముఖాముఖిగా మాట్లాడిన మాజీ ఎంపీ గడిచిన 5 ఏళ్ల కాలంలో ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం అందజేసిన సంక్షేమ పథకాలను గురించి అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఇంటికి సంక్షేమాన్ని అందించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకునేలా ప్రజలంతా వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో మంత్రిగా పనిచేసి ఆయన మరణానంతరం పార్టీలోకి బయటకు వచ్చి ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల విమర్శలు చేసిన వ్యక్తి మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెంతనే చేరి ఎమ్మెల్యేగా గెలుపొందారని, మళ్లీ ఆయనను వీడే టీడీపీలో చేరి ఓట్లు అడిగేందుకు మీ ముందుకు వస్తున్నారని, ఇలా అధికారం కోసం పార్టీలు మారిన వ్యక్తులను నమ్మవద్దని సూచించారు. మన ప్రాంత అభివృద్ధిని సైతం విమర్శిస్తూ మన ప్రాంత రైతుల పట్ల చులకనగా మాట్లాడిన వారు మీ గ్రామాలకు ఓటు కోసం వస్తే వారికి తగిన బుద్ధి చెప్పాలన్నారు. గడిచిన 5 ఏళ్లలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందించిన సంక్షేమ పాలనతో అందరూ సుభిక్షంగా ఉన్నారని, అందుకోసం మళ్లీ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారం చేపట్టాలని ప్రజలే కోరుకుంటున్నారని పేర్కొన్నారు. గ్రామ, వార్డు సచివాలయ వ్యవస్థ ఏర్పాటుతో ఇంటి వద్దకే సంక్షేమ పథకాలు అందించిన ఘనత వైఎస్ జగన్కే దక్కుతుందన్నారు. ఓటు అడిగే నైతిక హక్కు వైఎస్ఆర్సీపీదేనన్నారు. నెల్లూరు పార్లమెంట్ సభ్యునిగా ఎంపీ విజయసాయిరెడ్డిని, ఆత్మకూరు ఎమ్మెల్యేగా మేకపాటి విక్రమ్ రెడ్డిని గెలిపిస్తే మన ప్రాంతం మరింత వేగంగా అభివృద్ధి చెందుతుందని, ఇప్పటి వరకు మిగిలి ఉన్న పనులు కూడా పూర్తి చేస్తారని, మెట్ట నియోజకవర్గాలు సస్యశ్యామలం అవుతాయని అన్నారు.